నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లా నాది. చిత్తూరు జిల్లాలో SR పురం మండలం మంగుంట గ్రామ పంచాయతీలో నేను నివసిస్తున్నాను.
పేరు చెప్పు.
అదేవిధంగా నేను 2022లో ఐసీఆర్పిగా కేడర్గా జాయిన్ అయినాను. అప్పటి నుంచి ఇప్పుడు 4.5 సంవత్సరాలుగా నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నా భూమి అప్పటికి ఇప్పటికి ఎంతో మార్పు చెందింది. మట్టి చాలా సున్నితంగా ఉంది. అదేవిధంగా వానపాములు కూడా 3 సంవత్సరాల తరువాత బాగా వృద్ధి చెందినాయి. కానీ మంచి ప్రకృతి వ్యవసాయాన్ని పండించిన ఆహారం తినడం వల్ల కొంతవరకు ఆరోగ్యంగా మెరుగుపడడం జరిగింది. అదేవిధంగా నేను కేడర్గా గంగానెల్లూరు జేడీలో మండలంలో నేను పనిచేస్తున్నాను ఐసీఆర్పిగా. అక్కడ వెళ్ళిన గ్రామంలో అక్కడ రైతులతో నేను మమేకమై అందరికీ ఏటీఎం వేయించడం జరిగింది. ఏ గ్రేడ్ మోడల్ వేయించడం జరిగింది. అక్కడ కూడా రైతులు సాటిస్ఫై చేసి అందరూ అంగీకరించడం జరిగింది. తరువాత నా ఏటీఎంలో బాగా లైవ్లో అందరూ ఇప్పుడు ముందు ఆకుకూరలు మొత్తం హార్వెస్టింగ్ చేసి దాంట్లో నా ఇంటికి పోను మిగిలింది ఆదాయం రావడం జరిగింది. ఏ విధంగా నాకు ఇంటికి ఆకుకూరలు ఉపయోగించుకోవడం జరిగింది. మిగిలిన ఆకుకూరలు మండల స్థాయిలో ఎంపీడీఓ ఆఫీసులో మరియు పిహెచ్ స్థాయిలో హాస్పిటల్లో స్టాల్ పెట్టడం జరిగింది. అక్కడ కూడా కస్టమర్స్ ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. వాళ్ళు సంతృప్తి వ్యక్తం చేసినారు. అదేవిధంగా నా ఏటీఎంలో ఇప్పటి వరకు క్యారెట్, బీట్రూట్ అవి కొంచెం వేసవిలో నాటడం వల్ల అది కొద్దిగా రాలేకపోయింది. ముల్లంగి లైవ్లో ఉంది. అదేవిధంగా బెండ, గోరుచిక్కుడు ఇప్పటికీ కాపు వచ్చింది. ఇంకా కూడా దీనివల్ల నేను మిగతా స్టాళ్ళకి పెట్టడం పోను రైతులకి మిగతా చోటల్లో కూడా గ్రామ విలేజ్ లెవెల్లో అట్లా మండలం లెవెల్లో కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కజొన్న, బెండ, గోరుచిక్కుడు, వంగ, టమాటా, ముల్లంగి అన్నీ ఏటీఎం పరిధిలో అన్నీ బాగా పంట రావడం జరిగింది. పంట కూడా చాలా హెల్తీగా ఉంది 3 సంవత్సరాల తరువాత. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయంలో పంట చేసుకోవడం వల్ల భూమి ఆరోగ్యంగా ఉంటుంది.
ఎలాంటి
అదేవిధంగా ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి అందరూ కూడా రైతులు దీని గురించి తెలుసుకొని ప్రకృతి వ్యవసాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఓకే మేడం. తెలంగాణ మొత్తం.
ధన్యవాదములు. ఇంకా స్టార్ట్ కాలే, ఇప్పుడు అయింది. రేపు లేవండి.
వంగ చూశారు కదండి, చూడండి. మామూలుగా అయితే వంగ మెయింటైన్ చేయడం చాలా కష్టము. సిద్ధార్థ వెరైటీ వేసినట్టున్నారు మన భాస్కర్ రెడ్డి గారు. చాలా బాగుంది. ఇంతవరకు ఎలాంటి మనకు ఇందులో వైరస్లు కానీ అట్లా ఏమీ లేకుండా చాలా ఆరోగ్యంగా ఉన్నాయి మొక్కలన్నీ కూడా. ఈ విధంగా మనం ప్రకృతి వ్యవసాయం అనేది మనం ఎప్పటికీ క్రాప్ అయిపోయిన వెంటనే క్రాప్ పెట్టుకుంటూ PNDSతో మెయింటైన్ చేసినట్టయితే మనకు ఆరోగ్యంగా, భూమి ఆరోగ్యంగా ఉంటుంది. పంట కూడా చూడండి ఎంత బాగా ఎంత చక్కగా ఉందో ఓసారి, ఎంత గ్రీన్గా కనబడుతుందో చూడండి ఒకసారి. ఎక్కడ చూడటానికి కూడా రిమార్క్ అనేది మనకు కనిపించడం లేదు. మొక్కజొన్న ఉన్న చోట ఏ విధంగా మనకు ఇందులో పురుగు పడుతుంది అనేది కూడా మన అందరికీ తెలిసిందే. కానీ మొక్కజొన్న కూడా ఎంత హెల్తీగా ఉందంటే మనము ఈ ప్రకృతి వ్యవసాయం అనేది కంటిన్యూగా చేసినట్టయితే ద్రవజీవామృతము, ఘనజీవామృతము, తర్వాత షెడ్యూల్ ప్రకారం మనం వాడినట్టయితే ఏ పంటనైనా సరే మనం సాధించవచ్చు. అధిక దిగుబడులు కూడా మనం ఫార్మర్స్కి అనేది మనం చూపించవచ్చు. ప్రతి ఫార్మర్ కూడా ఈ విధంగా మనకు మొత్తంలో మొత్తం వేయకపోయినా కూడా ఒక 20 సెంట్లలో ATM model అనేది పెట్టుకుంటే మనం ఇందులో 10 నుండి 24 రకాల ఈ వెజిటేబుల్స్ రకాలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా పెట్టడం వల్ల అధిక దిగుబడి అనేది ఖచ్చితంగా ఉంటుంది. పలు పంటలు వేయడం వల్ల మన భూమిలో కూడా పంటల వైవిధ్యత అనేది చాలా పెరుగుతుంది. అలా పెరగడం వల్లే మనకు భూమి ఆరోగ్యంగా ఉండి మనకు దిగుబడులు అనేది కూడా కోరుకున్నట్టు ఫార్మర్స్కి అందరికి కూడా లాభదాయకంగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.
ఇంతకు ముందే నేను ATM model గురించి వివరించడం జరిగింది. తరువాత ఇది PMDS plot. ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు మొత్తం ఒక 12 గుంటలు PMDS చల్లుకుంటుంది. గత 4.5 సంవత్సరంగా నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. అదేవిధంగా ప్రధాన పంటకు ముందు ఖాళీ సమయంలో భూమిని ఖాళీగా ఉంచకుండా PMDS ఒక 24 విత్తనాలు వేయడం జరిగింది. అదేవిధంగా PMDS 40 నుంచి 50 రోజుల మధ్యలో భూమిలో కలియదూడడం జరుగుతుంది. ఇప్పుడు ఇది లైవ్లో PMDS ఉండింది ఇప్పుడు ఈ నెల వరకు. దీన్ని సెప్టెంబర్లో హార్వెస్టింగ్ చేసి తర్వాత అక్టోబర్ లాస్ట్లో దేశీయ రకాలైన వరి వేయడం జరుగుతుంది. తరువాత దేశీయ వరం పంట అయిపోయిన తర్వాత ఏప్రిల్ మే నెలలో మళ్ళా PMDS వేయడం జరుగుతుంది. మళ్ళా జూన్ 1 నుంచి మళ్ళా గ్రౌండ్ నట్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. అదేవిధంగా 365 రోజులు భూమిని ఖాళీగా ఉంచకుండా ఇదే విధంగా లైవ్లో PMDS, మళ్ళీ ప్రధాన పంట, ప్రధాన పంట తర్వాత PMDS 360 రోజులు ఈ విధంగా చేసుకోవడం వల్ల నా భూమిలో కలుపు సమస్య చాలా వరకు తగ్గింది. ఈ గత 4.5 సంవత్సరాలుగా ఈ విధంగా వేయడం వలన ఇప్పుడిప్పుడు భూమి కర్బన శాతం పెరుగుతూ వస్తున్నది. అదేవిధంగా కలుపు సమస్య కూడా రాను రాను ఇప్పుడు తగ్గిపోయింది. కానీ కూలీల కలుపు సమస్య తగ్గడం వలన కూలీల ఖర్చు నాకు తగ్గడం అనేది, ఆదాయం కూడా పెరగడం నేను గమనించడం జరిగింది. అదేవిధంగా నేను ప్రకృతి వ్యవసాయం చేస్తూ నా తోటి రైతులతో ఒక 6-7 మంది రైతులతో నేను కూడా ప్రకృతి వ్యవసాయం చేయించడం జరుగుతుంది. రైతులు కూడా నన్ను అనుసరించి వాళ్ళు ఫాలోఅప్ చేసుకొని వాళ్ళు కూడా రైతులు బాగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళు కూడా దీని గురించి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
నా పొలం పక్కన రైతులు అని చెప్పు.